చిలకలూరిపేట స్థానిక గోల్కొండ గార్డెన్స్ ఆవరణలో ప్రత్తిపాటి పుల్లారావు ఆదేశాల మేరకు ప్రత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో పల్నాడు పౌరుషానికి ప్రతీక, మన సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే ఎడ్ల పందాలు ప్రత్తిపాటి పుల్లారావు, పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, పల్నాడు జిల్లా పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు. పోటీలు ప్రారంభించే ముందు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు స్వర్గీయ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
చెప్పించుకోవద్దు. వాలంటీర్గా మీరందరూ బయటికి రండి.
రైతుల ఇల్లు ఆనందమయ.
పురుషోత్తపట్నం తోట సత్యనారాయణ గారు, నాగేశ్వరరావు గారు, ఇర్లపాడు సీనియర్ నాయకులు నాగేశ్వరరావు గారు, అంజిబాబు గారు, కందిబోలు అంజిబాబు గారు, బొగ్గారు తెలుసుకున్నయ్య గారు, రొటేరియన్స్ వీళ్ళంతా, బాబు గారు, నెల్లూరు సదాశివ గారు, కరీముల్లా గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, వివిధ హోదాలో ఉన్న నాయకులు అందరూ కూడాను ఎవరు కూడా అసౌకర్యానికి గురి కావద్దు. మన ప్రత్తిపాటి పుల్లారావు గారు
రావాలి అందరూ కూడా.
పోటీలు అందరూ నాయకులు విద్యార్థులు, కూటమి నాయకులు, బీజేపీ
ఆ డ్యూటీ వచ్చే వారు కూడా ఎవరినైతే కేటాయించారో వారు మాత్రమే ఉండాలి, ఇతరులు ఎవరు ఉండద్దు.
దయచేసి సహకరించండి. లోపల ఎవరు ఉండదు, విడివాడు నాయకులు ఎవరు ఉండదు, సహకరించాలి ప్లీజ్. అందరూ ఈ పోటీలు ప్రారంభిస్తారు. కరతాళ ధ్వనుల మధ్య ఈ పోటీలు సగర్వంగా ఈ నెల 23వ తేదీ.